నమస్కారం సార్.
నష్టం.
పైరసీ చేయడం అనేది తప్పు. ఐబొమ్మ రవి పైరసీ చేశాడని తెలిసి కూడా అందరు అతనికి సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఏమంటారు సార్?
ఆయన పైరసీ చేయలేదు, కంటెంట్ దొంగిలించబడ్డాయి. ఆ దొంగిలించబడింది ఐబొమ్మ రవి చేశాడా, మూవీ రూల్స్లో చేశాడా, లేకపోతే ఇంకొకటి చేశారా, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. Investigation is going on. ఇన్వెస్టిగేషన్లో దొంగతనం జరిగింది, దొంగ ఆయన, లేకపోతే ఇంకొకరు దొంగ చేసి ఈయనకి అమ్మారా, ఇదంతా ఇన్వెస్టిగేషన్లో వస్తుంది భాగం. ఇది పక్కన పెడితే ఫస్ట్ నేను ప్రజలందరినీ నేను ఒకటి అడుగుతున్నా, సపోర్ట్ చేసేవాళ్ళని. రేపు ఉదయాన్ని మనం ఆయన ఇష్యూ స్మాల్ ఇష్యూ, మీ మూవీ కోసం మీరు రేటు పెంచారు అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి రేటు పెంచకుండా కూడా ఉన్నాయి కదా. రాజాబాయి రాంబాబు రేటు పెంచలేదు, చాలా సినిమాలు సో మెనీ మూవీస్ రేట్లు పెంచట్లేదు కదా. మరి ఆ సినిమాలకి ఏం ప్రాబ్లం అవుతుంది? ఒకటి ఇది పక్కన పెట్టేద్దాం. రెండోది, సినిమా రేట్లుంటే మీరు హీరోని అడగండి, హీరో మీద ఇదే సోషల్ మీడియాలో ఇదే ఫైట్ చేయండి, ఇదే మన సోషల్ మీడియాలో గట్టిగా ఫైట్ చేయండి మన కాజ్ కోసం. రేట్లు తగ్గించమని చెప్పేసి డిఆర్ల దగ్గర స్ట్రైక్ చేయండి, డిఆర్ల మీద ఫైట్ చేయండి, నిర్మాతల మీద ఫైట్ చేయండి, ఛాంబర్ మీద ఫైట్ చేయండి, మా కోసం ఎవరి మీద ఫైట్ చేయండి. ఇది మీ కాజ్, ఇది రైట్ మీకు. ఇది మీరు రేట్లు పెంచాయి, మీరు చూడకూడదా చూడాలని నిర్ణయం మీది, అడిగే రైట్ ఉంది. ఆయన ఒక అనాఫిషియల్గా ఒక దేశాన్ని ఎకనామిక్ దెబ్బతిని తీసి రూపాయి విలువను పడేసి ఈరోజు ఒక ఆర్థిక నేరస్తుడిగా ఆయన తయారయ్యాడు. అంటే ట్యాక్స్ కట్టకుండా, అలాగే దాంట్లో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఎంతోమంది ప్రాణానికి కారుకుడయ్యాడు. అంటే బెట్టింగ్ యాప్స్ని మనం సపోర్ట్ చేస్తున్నామా? ఇలా దేశద్రోహం అంటే మన దేశానికి ఆర్థిక నేరస్తుని మనం సపోర్ట్ చేస్తున్నామా? రేపు రాబోయే తరానికి మనం ఇదే చెప్దామా? రేపు రాబోయే తరానికి మన పిల్లలకి ఇదే సందేశం ఇద్దామా? అబ్దుల్ కలాం గారి సందేశం ఇద్దామా? మన దేశానికి అన్యాయం చేసి పక్క దేశాన్ని సపోర్ట్ చేసిన వ్యక్తి ఎకనామిక్ దెబ్బతిని మన పిల్లల ఉద్యోగాలకు కానీ, మన పిల్లల జీవితాలకు కానీ, దేశానికి కానీ దెబ్బతీసే వ్యక్తికి సపోర్ట్ చేద్దాం అనేది మీరు తెలుసుకోగలగాలి. ఫస్ట్ ఆఫ్ ఆలోచించుకోండి. ఇప్పుడు ఎవరి మీద కోపం, మా మీద, సినిమా వాళ్ళ మీద కోపం, మీ చిన్న కోపం, స్మాల్ ఇష్యూ తీసుకొచ్చి ఆయన చేస్తున్న దానికి మీరు సపోర్ట్ చేయకూడదు. Is not supported.
అంటే Ticket రేట్లు పెంచడం వల్లనే మేము
నేను మళ్ళా చెప్తున్నా వినండి, టికెట్ రేట్లు పెంచడం అనేది తప్పు మాది అవ్వచ్చు, సినిమాని ఎక్కువ రేటుకి అప్పచెప్పచ్చు. ఆ కోపం దేశ ఎకనామిక్ మీద దెబ్బతీస్తారా? ఆ కోపం బెట్టింగ్ యాప్స్ మీద మనం సపోర్ట్ చేస్తామా?
మళ్ళీ చాలామంది అంటున్నారు పెద్ద పెద్దోళ్ళు బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళని పట్టుకోకుండా వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఎలాగ అరెస్ట్ చేశాను? ఎస్, మంచి ప్రశ్న. ఇక్కడ బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళందరి మీద శిక్ష పడుతుంది, అందరి మీద కేసు పడుతుంది, అందరి మీద ఆస్తులు జప్తు అవుతాయి. Is the already అందుబాటులో ఉండి ఇన్వెస్టిగేషన్కి హాజరవుతున్నారు. ఈయన అబ్స్కండ్ క్యాండిడేట్, అబ్స్కండ్ అయ్యాడు. అబ్స్కండ్ అయ్యి అనువైన కారణాలతో దొరికాడు కాబట్టి ఈయన మీద జైలుకి పంపించారు. వాళ్ళకి కూడా 100% చట్టం తన పని తాను చేసుకుపోతుంది. చట్టానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. రాజ్యాంగం ఏమిచ్చింది? న్యాయ పరిధిలో, చట్ట పరిధిలో కంపల్సరీ అందరినీ తీసుకెళ్ళాలి. నేనేమంటున్నా, మీరు అడిగిన ప్రశ్న ప్రతి ప్రశ్న కరెక్ట్. మీరు రేటు కోసం హీరోని అడగండి, మీరు రేటు కోసం సినిమా వాళ్ళని అడగండి, మీరు రేటు కోసం సినిమా ప్రొడ్యూసర్లు అడగండి, ఫైట్ చేయండి. ఈ కాజ్ is correct cause మీది. మీరు పాప్కార్న్ కోసం అడగండి, ఇవన్నిటి కోసం అడగండి. ఇప్పుడు దిల్ రాజు గారు లాంటి వాళ్ళు ఎఫ్డీసీ గవర్నమెంట్ని ఫైట్ చేయండి, మీరు రెండు గవర్నమెంట్లు అడగండి. అంతే తప్ప మా మీద కోపంతో ఒక స్మాల్ కాజుని పట్టుకొని ఎంత పెద్ద దేశానికే ఎకనామిక్ దెబ్బతీస్తున్న వ్యక్తి, మొత్తం బెట్టింగ్ యాప్స్ చేస్తున్న వ్యక్తి, ఆయన తప్పుదారిలో నడుస్తున్నాడు. మంచి దారిలో నడమని చెప్పండి, మంచి దేశానికి మంచి మంచి చేయమని చెప్పండి. ఈరోజు అబ్దుల్ కలాం గారు దేశానికి ఎంతో సేవ చేశాడు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన హిందువా ముస్లిమా క్రిస్టియనే కాదు, మన ఇండియన్ అని ఎందుకు అనుకుంటున్నాం, గర్వంగా చెప్పుకుంటున్నాం. అలా ఈయన మంచి దారిలో ఈ చెడుకు ఉపయోగించకూడదు, ఈ మైండ్ మంచిగా ఉపయోగించమని, మన దేశ రక్షణ కోసం ఉపయోగించమని, మన దేశ మంచి కోసం ఉపయోగించమని. చాలామంది చెప్తున్నారు, నేను చూశాను, చాలామంది చూశాను. ఏమంటున్నారు, నాకు బ్యాంక్ అకౌంట్ లేవు, నా బ్యాంక్ అకౌంట్ డబ్బులు లేవు, నాదేమి పెద్ద లేవండి. తప్పు. మీరు మీ డేటా లేదు అనడం తప్పు. మీ ఆధార్ కార్డు ఎప్పుడుందో మీ డేటా ఉంటుంది. మీ డేటాలో ఆధార్ కార్డు ఉంటే మీ డేటాలో బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, మీకు పెన్షన్ ఉన్నా బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా రేపు డిజిటలైజేషన్ ప్రమాదమే. ఇప్పుడు ఇమ్మడి రవి చేసింది ఒక బ్యాంక్ యాక్ట్ చేయొచ్చు, లేకపోతే లోన్ లాప ఏదైనా సో మనీ ప్రజలని ఏదైనా చేయగల ధైర్యవంతుడు, దమ్ము ఉన్నోడు. అలాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేస్తామా, తప్పుదారి మీద ఎంకరేజ్ చేస్తామా, లేకపోతే మంచి పనికి ఎంకరేజ్ చేస్తామా అనేది ప్రజలు చూసుకోవాలి. నేను ఇంకా చాలామందిని చూశాను. ఎవరో ఇంకోటి కూడా చెప్తున్నా, మళ్ళీ మా సైడ్ నుంచి చాలామంది ఎవరో నిర్మాతలు వచ్చేసి మేము పెద్ద నిర్మాతలు అని చెప్తున్నారు.
నేను కామెంట్.
Is wrong, wrong. ఇక్కడ నిర్మాతలు అంటే వాళ్ళకి బాధ నొప్పి అనేది పెద్ద సినిమా నిర్మాతలకి, చిన్న సినిమా నిర్మాతలకు నొప్పి లేదు. చిన్న సినిమా నిర్మాతకి ఏమొస్తుందంటే, సినిమా తీసే నిర్మాతకి సాటిలైటు డిజిటల్ కొనట్లేదు. వీళ్ళకి ఎప్పుడైతే ఫ్రీగా వస్తుందో సాటిలైట్ డిజిటల్ కొనట్లేదు, అది నష్టం అవుతుంది. చాలామంది నిర్మాతలు మాకు కనబడిన వాళ్ళు కూడా నిర్మాతలు అయిపోయి వచ్చి అక్కడ గొడవ పెట్టుకోవడానికి కావాలని అంటే పబ్లిసిటీ రావడం కోసం క్రియేట్ చేస్తున్నారు. Is the not only is directly and producer council and chamber ఎవరైనా మాట్లాడవచ్చు తప్ప, తక్కువ నేను ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా మాట్లాడుతున్నా, ఎవరైనా మాట్లాడవచ్చు తప్ప ప్రతి వాళ్ళు వచ్చి పబ్లిక్కి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
పబ్లిక్ నేనేమంటున్నాను, నేను సమాధానం చెప్పట్లేదు. పబ్లిక్ నేనేమంటున్నానంటే మనం ఏ దారి ఎతుకుదామని అడుగుతున్నా. మీరు ఒక్కసారి రేపు రాబోయే తరానికి మన పిల్లలకి ఏం చెప్తాం, రేపు మన పిల్లలు ఎలా పెంచుతున్నాం, మనం ఏం చూపిస్తున్నాం, మన పిల్లలు కంపల్సరీ, మన పిల్లలు మీరు మాట్లాడే ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు కదా, తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళందరూ మనం ఏ దారిలో వెళ్దాము అనేది నిర్ణయం తీసుకోవాలి. మీరు ఇమ్మిడి రవి దాంట్లో వెళ్దామా, అబ్దుల్ కలాం గారి దారిలోకి వెళ్దామా, ఒక్కసారి ఆలోచించండి. మన దేశ రక్షణ ముఖ్యం, మన దేశ ఆర్థిక వ్యవస్థ ముఖ్యం. మనకి ఇలాగ బెట్టింగ్ యాప్స్ అవి చేసేవాళ్ళు మనకు మంచి దారిలో చూపిద్దాం. వాళ్ళ నాన్నగారు ఏదో చెప్తున్నారు గొప్ప విషయాలు. మీ పెంపకమే కరెక్ట్గా ఉంటే అబ్బాయి ఎందుకు అలాగవుతాడు? మీ పెంపకమే కరెక్ట్గా ఉంటే ఆ అబ్బాయి ఎందుకు ఇది చెడు చెడు వేసినానికి ఈరోజు దేశాన్నే ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొస్తాడు? నేనేమంటున్నాను, not only is movie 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 అంటున్నారు. Movie small issue, movie fight చేయండి. మీరు ఎంత ఫైట్ చేసే ముందు తిట్టండి, హీరోని తిట్టండి, ఈ డైరెక్టర్ని తిట్టండి, ప్రొడ్యూసర్ని తిట్టండి, సినిమా ఇండస్ట్రీ అందరిని తిట్టండి. సినిమాకి వెళ్ళడం మానేయండి. మీకు రేట్ ఎక్కువ ఉంది కదా, వెళ్ళడం మానేయండి. మిమ్మల్ని బలవంతంగా తీసుకొచ్చి థియేటర్లో కూర్చోబెట్టలేదు. సినిమా ప్రేమ, సినిమా పిచ్చి, ఎస్. అందుకే హీరోని అడగమంటున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నా హీరో గారు, మీరు నన్ను దోచుకుంటున్నారు హీరో గారు. నిన్ను మేము ప్రేమిస్తే మా రక్తం తాగుతున్నారండి, మా డబ్బు మొత్తం దోచుకుంటున్నారండి అని హీరోని అడగండి.
ప్రొడ్యూసర్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలన్నారు. ఒక ప్రొడ్యూసర్గా ఇలాంటి శిక్ష పెడితే బాగుంటుంది ఐబొమ్మ రవికి.
ఒక మాట అండి, కళ్యాణ్ మాట్లాడినా ఎన్కౌంటర్ తప్పు, ఎవరు మాట్లాడినా ఎన్కౌంటర్ తప్పు. రెండోది, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. Is investigation Goa మాకుండేది IT act 67. IT act ప్రకారం ఆయనకి బిఫోర్ 7 years తప్ప ఏం పడదు. కనుక బెయిలబుల్ అఫెన్సెస్ ఇవన్నీ తగ్గుమవా ఆయన మీద చాలా ఉన్నాయి. ఆయన మీద ఏంటంటే ఒక దొంగతనం, ఒక బెట్టింగ్ యాప్స్ ప్రోత్సహించినట్టు ఎంతోమంది, అవన్నీ వేరే వేరే కేసెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అవన్నీ పోలీసు వాళ్ళు చూసుకుంటారు. ఇన్వెస్టిగేషన్లో ఉండేటప్పుడు మనం డిస్కస్ చేయకూడదు. అలాగని ఎన్కౌంటర్ చేయమని మనకు అనే రైట్ మనకు లేదు. పోలీసు వాళ్ళు ఎందుకు ఇంకా, అందుకే కోర్టులు ఎందుకు ఎన్కౌంటర్ చేయం? మనం ఎవరమండి, బాధతో చెప్తాం, కోపంతో చెప్తాం, కానీ అన్నీ జరగవు కదా.
అంటే ఐబొమ్మ రవి ఇప్పుడు పట్టుబడ్డాడు, ఇంకా చాలా మూవీ రూల్స్, ఇంకా పైరసీ వెబ్సైట్ ఉన్నాయి, అవి కూడా మాయమైనట్టేనా పోయినట్టేనా?
ఏమండి, ఏయి మారు. మనం ఎప్పుడైతే మన ఇంట్లో నుంచి, మన ఇంట్లో అంటే మన కుటుంబం, మన సినిమా ఇండస్ట్రీ నుంచి లీకేజీలు తగ్గుతాయో, మన సినిమా ఇండస్ట్రీ నుంచి మెయిన్ బాస్ని ఎవరైనా పట్టుకోగలుగుతామో, ఇండస్ట్రీ నుంచి ఎవరైతే ఇది చేస్తున్నారు లీకేజీలు 100% నీకు ఎక్కడి నుంచి వెళ్తాయి?
ఇండస్ట్రీ నుంచే వెళ్తున్నాయి అంటారు.
ఇండస్ట్రీ దాకుండా ఇంకొకడికి వెళ్తాయా? ఎక్కడి నుంచి వెళ్తాయి? ఓటీటీ నుంచి వెళ్ళాలి. ఆ ఓటీటీ ఎవరు ఇస్తారు? వాళ్ళే డబ్బు కొనుక్కొని వాళ్ళే బయటకి ఇస్తారు ఫ్రీగా? ఎవరు? డిఆర్లో వచ్చి సినిమా తీసుకొని వాళ్ళకేం పని ఇవ్వడానికి? అంటే ఇది ఎవరో ఒక బిజినెస్ చేయాలి. అంటే అన్ని సినిమాలు వచ్చేస్తున్నాయి కాబట్టి is the business. ఆ బిజినెస్ ఎవరిని పట్టుకోవాలి? మీరు ఇప్పుడు ఇమ్మడి రవి ఉన్నాడు, ఆగిపోయా, అన్నీ వస్తున్నాయి కదా సినిమాలు.
అందరు థియేటర్ ప్రింట్ అంటారు కదా.
కనుక ఎట్టి పరిస్థితులు మళ్ళా చెప్తున్నాను మీకు, ఏది ఏమైనా ఇమ్మడి రవిని పట్టుకుంటేనో ఇంకొకరిని పట్టుకుంటేనే కాదు, దీని శాశ్వత మార్గం చూసి మా ఇండస్ట్రీ నుంచి ఇన్వెస్టిగేషన్ జరగాల. రేపు 28 ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత దీని మీద చాలా సీరియస్గానే కూర్చుంటాం.